అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి బంగాళదుంప బటాని కర్రీ చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ కర్రీ అయితే నేను కుక్కర్లో చేస్తానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇదిగోండి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడవ్వాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి, అలాగే కరివేపాకు. ఇప్పుడు ఇవి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చివాసన పోయేదాకా ఇది కూడా ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప బఠానీ వేసేద్దాం. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వేసుకున్నామండి ఫ్రై అవ్వడానికి, రుచికి సరిపడగా సాల్ట్. ఇది ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా మనకు బంగాళదుంప బఠానీ వేరే వేరేగా ఉడకపెట్టే పనే లేకుండా ఇలా కుక్కర్లో కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇదిగోండి ఫ్రై అయితే అయింది మనకి. ఇప్పుడు ఇందులోకి టమాటో ప్యూరీ వేసుకుందాం. ఇది మళ్ళీ కలుపుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం, టమాటో పచ్చివాసన పోయేదాకా. ఇక్కడైతే చూడండి ఫ్రై అయితే అయ్యింది. ఇప్పుడు కారం పసుపు అవన్నీ వేసుకున్నాం. వచ్చేసి కారం, పసుపు, అలాగే ధనియాల పొడి. ఇప్పుడు ఇవి బాగా కలుపుకొని ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై అవనిద్దాం. ఇప్పుడు ఫ్రై అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు వాటర్ ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుందాం.
బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ పెడితే మనకైతే కూర రెడీ అయిపోద్దండి. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాను కదండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్స్ పెట్టుకుందాం. 2 విజిల్స్ అయిపోయాయండి. ఇప్పుడు కుక్కర్ మూత చూసి తీసి చూద్దాం. ఇవ్వండి, కూర అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, సింపుల్గా టేస్టీగా మనకి బంగాళదుంప బటానీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టుగా అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, బాయ్.